New TV న్యూస్కు స్వాగతం. 15వ ఆర్థిక సంఘం నుంచి రావాల్సిన ఉన్న కేంద్ర నిధులు 1,000 కోట్లు విడుదల చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా పంపమని కేంద్ర పంచాయతీ రాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ సంయుక్త కార్యదర్శి శ్రీమతి మమతా వర్మ అన్నారని అఖిల భారత్ పంచాయతీ పరిషత్ అధ్యక్షుడు జాస్తి వీరాంజనేయులు మీడియాకి తెలిపారు.
శుక్రవారం కేజీ మార్గంలోని జీవన్ ప్రకాష్ బిల్డింగ్లోనే పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ డిపార్ట్మెంట్లో ఆమె ఛాంబర్లో అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ జాతీయ ఉపాధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ పంచాయతీ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు మరియు ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంక్షేమ సంఘం అధ్యక్షులు చిలకలపూడి పాపారావులు కలిసిన సందర్భంగా జరిగిన సమావేశంలో కేంద్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ సంయుక్త కార్యదర్శి శ్రీమతి మమతా వర్మ తెలిపారు. ఈ సందర్భంగా 2023-24 ఆర్థిక సంవత్సరంలో కూడా రావాల్సి ఉన్న బకాయిలను కూడా విడుదల చేయాలని వినతిపత్రం కూడా మరలా ఇవ్వటం జరిగిందని, తప్పకుండా 2023-24 వార్షిక సంవత్సరానికి సంబంధించిన నిధులను కూడా కేంద్ర ఆర్థిక శాఖకు రికమెండ్ చేస్తామని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి రావాల్సి ఉన్న రికమెండేషన్ వచ్చిన తర్వాత ఆ నిధులను కూడా విడుదల చేస్తామని తెలిపారు.
1 year is 2,000 crore, no? So this is correct.
Yes, madam. 2000 is released, madam, right?
1,000 is released.
Yeah, okay. Remaining 10.
And 1,000 is recommended.
Okay.
So 2,000 will be released in another 3-4 days, I think it will be released. We have recommended to Finance Ministry.
Okay. Right now, 1000 is released.
And 1,000 is recommended.
Already recommended.
Yes, it will be released by Finance Ministry any day.
Okay.
And once we get recommendation from the state government.
Remaining also. Acha. State once coming, then
Only when we release this can the state government recommend.
the state not recommend, madam.
They cannot recommend till this release is made.
Why, madam?
It is only after they give an undertaking that within 10 working days money was transferred to rural local body.
Okay.
Maybe same for urban local body, but for rural local body, within 10 working days they have to do the transfer and give a certificate, we have done the transfer.
Okay.
Then they can ask.